Hi friends, welcome to girifarms అండి. ఈరోజు మన కంచె చుట్టూ కొన్ని శ్రీగంధం మొక్కలు నాటుకోవడం అనేది జరిగిందండి లాస్ట్ మంత్. అది ఈరోజు మా అమ్మ చూపిస్తుంది. దానికి సపోర్ట్ మొక్కలుగా కొన్ని అవిసె మొక్కలు, కొన్ని మునగ చెట్లు, కొన్ని కంది, కొన్ని సర్వి చెట్లను నాటుకోవడం జరిగిందండి. అంటే సపోర్ట్ మొక్క కావాలి కాబట్టి శ్రీగంధానికి. ఇది మన ఫాంపౌండ్ అండి. శ్రీగంధం మొక్కలు మ్యాక్సిమం కొన్ని బ్రతికాయండి, కొన్ని చనిపోయాయి. ఇవి ఎక్కువ వర్షాల వల్ల, నాటడం వల్ల, లేకపోతే ఏదో సమ్ ప్రాబ్లం వల్ల చనిపోయాయి శ్రీగంధం చెట్లు. కొన్ని కొన్ని అయితే బ్రతికాయి చూడండి. ఇది వచ్చేసి మునగ చెట్టు అండి. ఇది వచ్చేసి సర్వి చెట్టు. రెండు శ్రీగంధం మొక్కల మధ్యలో ఒక సర్వి చెట్టు పెట్టడం అనేది జరిగిందండి. ఈ సర్వి చెట్లు కూడా కోళ్ళు చాలా వరకు డ్యామేజ్ చేసేసాయి. కంది చెట్లు కూడా కొన్ని డ్యామేజ్ చేసేసాయి. ఇది మన శ్రీగంధం చెట్టు అండి మొక్క. ఇది కంది. చూడండి ఎంత డబ్బులు ఖర్చు చేసి కంచె వేసుకున్న మాత్రం ఈ పిచ్చి మొక్కలు అయితే, అది కలుపు మొక్కలు కంచెలోంచి లోపలికి వచ్చేస్తున్నాయి. అమ్మ రోజు ఏదో ఒక టైంలో వాటిని క్లీన్ చేస్తూ ఉంటుంది. అయినా కానీ అవి కలుపు అయితే వెళ్ళదు కాబట్టి పొలంలో మాత్రం కలుపు అయితే ఉంటుందండి. అమ్మ అయితే రోజు దాన్ని క్లీన్ చేస్తూనే ఉంటుంది. చూడండి ఎంత కలుపు ఉందో. ఇది కనపడేది కంది మొక్క అండి. శ్రీగంధానికి సపోర్ట్ మొక్క వేయడం జరిగింది. శ్రీగంధం ఏమో చనిపోయిందండి, కంది మొక్క ఏమో బ్రతికింది. అలా ఉంటుంది. ఇది వచ్చేసి అవిసె చెట్టు అండి, అవిసె మొక్క చూడండి. ఇది వచ్చేసి చిలకడ దుంప అండి. ప్లేస్ ఖాళీగా ఉందని అదే గెనుసుగడ్డలు అంటారు కదా, ఇవి నాటడం జరిగింది తీగ. అవి కూడా అంతంత మాత్రానే మొలకలు వచ్చాయి చూడండి. పైప్ లైన్ అండి ఇది. మన ఫామ్ పౌండ్లో ఉండే యాక్సెస్ వాటర్ అంతా ఈ పైప్ లైన్ ద్వారా వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి సర్వి. సర్వి కూడా కొన్ని చోట్ల సపోర్ట్ మొక్కలుగా నాటాము. సర్వి అయితే బ్రతికింది, శ్రీగంధం అయితే చనిపోయింది. ఇదైతే కంది. అమ్మ పడిపోయిందని దానికి రాయి సపోర్ట్ పెడుతుంది. చూసుకోవాలండి, ప్రతిదీ చూసుకోవాలి. అవి నాటినంత మాత్రాన బ్రతికిపోవు, వాటికి చాలా సేవలు చేయాల్సి వస్తుంది. ఇది వచ్చి బీరపాదు అండి. బీరపాదు కంచికి పైకి వెళ్ళిపోతుంది. ఇదైతే సరి మొక్కనైతే ముంచేసింది బీరపాదు చూడండి. కొన్ని చోట్ల మొక్కజొన్న విత్తనాలు కూడా నాటిందమ్మా. ఇది వచ్చేసి సొద్దండి, చోళ్ళు అంటారు.
వర్షాలు బాగా పడడం వల్ల అంతా గ్రీనిష్ కింద కానీ చాలా వరకు మొక్కలు అయితే కొన్ని డ్యామేజ్ అయిపోయాయండి, నాటుకున్న మొక్కలు. ఇది వచ్చేసి శ్రీగంధం. ఇది వచ్చేసి బీరపాదండి. బయటికి వెళ్ళిపోతుంది అమ్మ, బయటికి వెళ్ళిపోతుందని దానికి లోపలికి లాగేసి కడుతుంది. బయటికి వెళ్ళిపోతే జీవాలు తినేస్తాయి కదండి, అందుకోసం పశువులకు కంచె బయట నుంచి అందినంత తినేస్తా ఉంటాయండి. అమ్మ అయితే వాటిని సర్దుతూ ఉంటుంది లోపలికి, కంచె లోపలికి. చూడండి ఫ్రెండ్స్, శ్రీగంధం చెట్టు ఇది. ఇది వచ్చేసి అవిసె చెట్టు. కొన్ని అయితే చాలా గ్రీనిష్గా ఉంటాయి. బీర చెట్లు అండి, బీరపాది. సపోర్ట్ మొక్కలు బ్రతికాయి. మెయిన్ మన శ్రీగంధం అయితే చాలా చోట్ల డ్యామేజ్ అయిపోయిందండి. 50% అయితే డ్యామేజ్ అయిపోయింది. చాలా కష్టపడి గుంతలో చాలా డబ్బులు ఖర్చు చేసి తవ్వేయడం అనేది జరిగిందండి. ఈ మధ్య కూలీలకు ఖర్చు అయితే చాలా ఎక్కువ అవుతుంది. కూలీల కొరత అన్ని చోట్ల చాలా ఎక్కువగా ఉంది. ప్రతి చిన్న పనికి మొత్తం వేలల్లో డబ్బులు ఖర్చు అవుతుంది. ఇది వచ్చి సవి చెట్టు ఏదో పురుగు తినేసిందండి. చూడండి ఎలా మూడు పారిపోయిందో. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా కానీ ఏదో మొక్కలు డ్యామేజ్ అవుతుంటాయి. అందుకోసం ఎప్పుడు రైతు నష్టాల్లో ఉంటాడు. చూడండి, ఎంత కష్టపడి పని చేసినా కానీ మొక్కలు అయితే డ్యామేజ్ అవుతుంటాయి. ఈ ప్రకృతి వల్ల కానీ, వర్షాల వల్ల కానీ, ఈ టిప్స్, ఈ పురుగులు వీటి వల్ల కానీ లాభపడడం అంటే ఏముండదండి. ఏదో మన సంతోషం కోసం పొలం పని చేసుకోవాల్సి ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందని. లాభాలు అయితే వీళ్ళు దాదాపుగా చాలా తక్కువ. చూడండి, శ్రీగంధం అండి ఇది. ఇక్కడ నేల కోతకు గురైందండి. ఈ ఫామ్ పాండ్లో యాక్సెస్ వాటర్ని ఈ కార్నర్లో చేరుతాయి, అందుకోసం వచ్చేసి నేల కోతకు గురైంది. చూడండి, ఇవి ఈ చెట్లు వచ్చి కంప చెట్లు అండి, సర్కారు చెట్లు అంటారు, తుమ్మ చెట్లు అంటారు. ఇవి కూడా కంచెను దాటుకొని లోపలికి వస్తున్నాయి. ఎంత వీటిని కంట్రోల్ చేసి కొట్టినా మళ్ళీ తిరిగి లోపలికి వస్తుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ సపోర్టు మొక్కలన్నీ బాగా పెరిగాయి. మెయిన్ శ్రీగంధం అయితే ఎల్లోయిష్గా తేలింది నీళ్ళు ఎక్కువ కావడం వల్ల. ఇది వచ్చే సర్వి చెట్టు, సర్వి మొక్క.
శ్రీగంధం చెట్టు. ఈ గ్రీనిష్గా కనబడేది చిలకడ దుంపండి. మన పశువులకు మేతగా ఉపయోగపడుతుందని ఇవి నాటుకోవడం జరిగింది. బెండ మొక్కలు కూడా, బెండ విత్తనాలు కూడా అమ్మ చాలా వరకు ఎక్కువగా నాటిందండి. వాటిలో కొద్ది మాత్రమే బతికాయి. ఈ బెండ పాదులు కూడా మన ఇంట్లో పెరిగినట్టండి ఇవి. అంటే మన ఇంట్లో విత్తనము వాటిని డెవలప్ చేసుకొని నాటింది. ఈ బీరతీగ పూర్తిగా అల్లుకొని పోయింది. అమ్మ వాటిని క్లియర్ చేస్తుంది. బీరతీగ, సొరతీగ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. చాలా అంటే స్ట్రాంగ్గా పట్టుకుంటాయి మొక్కలను కానీ తీగలు కానీ సపోర్ట్ కోసం. ఎందుకంటే కాయలు కాసే టైంలో వాటికి సపోర్ట్ కావాలి కాబట్టి. చూడండి బీరపాదు ఇది. ఇలా పిచ్చి మొక్కలన్నీ ప్రతిదీ వేరుకుంటూ ఉండాలండి, లేకుంటే పొలం అంతా కమ్మేసుకుంటాయి. తర్వాత చాలా అంటే చాలా కష్టమైపోతుంది. యాక్చువల్లీ మన నేల కూడా రాతి నేల అండి, రాళ్ళు ఎక్కువ ఉంటాయి, శుద్ధ కూడా ఎక్కువ ఉంటుంది. పంటలు అయితే ఎక్కువ పండవు కానీ ఏదో కొద్ది మొత్తంలో చెట్లు గట్రా వేసుకోవచ్చు అంతే. మాగాని అయితే కాదు, మాగాని ఎర్ర నేల అయితే కాదండి. మొత్తం మిక్సింగ్ ఉంది, శుద్ధ ఎర్ర శుద్ధ రాళ్ళని మిక్సింగ్ ఉందండి. మరీ అంత బడ్జెట్ పెట్టి మట్టి తోలిలేదు, ట్రాక్టర్లు పెట్టించి ఇది ఉన్న భూమిలో సాగులోనే పెట్టాము. అందువల్ల మొక్కలు కూడా పెద్ద గ్రోత్ లేదు. ఎరువులైతే బాగానే వేసామండి, కానీ గ్రోత్ అయితే చాలా తక్కువ ఉంది. ఈ మధ్యకాలంలో వ్యవసాయం చేయాలన్నా కూడా ఒక బిజినెస్ చేయడంతో సమానమైందండి. బిజినెస్ అయితే లాభాలు అయితే ఉంటాయి, వ్యవసాయంలో లాభాలు అయితే ఉండవండి. లాభాలు దేవుడికి కానీ నష్టాలు రాకుండా ఉంటే అది చాలా సంతోషం. ఇది వచ్చేసి సరివి చిలకడ దుంపండి, మధ్యలో వచ్చేసి శ్రీగంధం ఉంది. చూడండి వర్షాల వల్ల అయితే దేవుని దయ వల్ల గ్రీనిష్గా అయితే అయింది, కానీ మన శ్రీగంధం చెట్లు అయితే చాలా వరకు డ్యామేజ్ అయ్యి చనిపోయాయండి. చూడండి ఇది వచ్చేసి శ్రీగంధం అండి. కొన్ని ప్లేసుల వరకు టిప్పు అయితే వేయడం జరిగిందండి. ఇది వచ్చేసి అవిసె చెట్టు.
అవిసె విత్తనాలు కౌంటింగ్ లేదండి, ఎన్నిసార్లు వేసామో. జర్మినేషన్ అంటే చాలా అంటే చాలా తక్కువైందండి. కనీసం అంటే 4-5 సార్లు వేసాం. వందలలో కొన్ని విత్తనాలు నాటామని కేవలం అంటే కేవలం కొన్నే బ్రతికాయి. మునగ చెట్లు మాత్రం పర్లేదండి, 50% దాకా బ్రతికాయి. మిగతా ఏ చెట్లు కూడా గ్రోత్ అయితే అంటే చాలా తక్కువ ఉంది.
ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన కొత్త యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you for watching. మన ఛానల్ మాత్రం అందరూ సపోర్ట్ చేసి లైక్ షేర్ చేయండి. Thank you friends, please subscribe.